V T V Telangana news కి స్వాగతం.
నాగోల్ బండ్లగూడ జైపూర్ కాలనీ వెళ్లే దారిలో శ్రీ వినాయక హాట్ చిప్స్ పక్కన ప్రొప్రైటర్ బద్రీనాథ్ నేతృత్వంలో గోకులం న్యాచురల్స్లో స్వచ్ఛమైన పాల ఉత్పత్తులు లభిస్తున్నాయి. ఈ సందర్భంగా ప్రొప్రైటర్ బద్రీనాథ్ మాట్లాడుతూ, మా వద్ద పాలు, పెరుగు, నెయ్యి, వెన్న, పన్నీరు ఎంతో నాణ్యతగా స్వచ్ఛంగా విక్రయిస్తున్నామని తెలిపారు. మాది ఆదిబట్లలో టీసీఎస్ దగ్గర ఫామ్ ఉందని, అక్కడే ఆర్గానిక్ మేతతో ఫామ్ చేసిన గేదెల పాల ఉత్పత్తులు విక్రయిస్తున్నామని అన్నారు. మా దగ్గర ఏమన్నా అనుమానం వస్తే ల్యాబ్ టెస్టింగ్, డెన్సింగ్ టెస్టింగ్ చేసుకునే సౌలభ్యం ఉందని అన్నారు. మా ముఖ్య ఉద్దేశం ఆనాటి శ్రీకృష్ణుడి గోకులంలో ఏ విధంగానైతే పాల ఉత్పత్తులు స్వచ్ఛంగా ఉన్నాయో అదేవిధంగా ప్రజలకు మంచి ఆరోగ్యకరమైన స్వచ్ఛమైన పాల ఉత్పత్తులను అందించాలనేది అని పేర్కొన్నారు. ఒక్కసారి ఇక్కడికి విచ్చేయండి, మా పాల ఉత్పత్తులను కొనుగోలు చేయండి అని కోరారు. ఒక్కసారి కొనుగోలు చేసిన తర్వాత రెగ్యులర్గా వస్తారని గ్యారంటీ ఇచ్చారు. మరిన్ని వివరాల కొరకు eight three double three eight nine eight double one three లేదా double eight eight double five zero five two five eight నెంబర్లకు సంప్రదించాల్సిందిగా సూచించారు.
జై శ్రీ రాధే రాధే. Welcome to Gokulam Naturals. ఇక్కడ మనకు నాగోల్ బండ్లగూడ నుంచి జైపూరి కాలనీ రోడ్, జైపూర్ కాలనీకి వెళ్ళే రోడ్లో హాట్ షిప్స్ పక్కనే గోకులం న్యాచురల్స్ అని ఓపెన్ చేశాము. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ మిల్క్ అందిస్తున్నాం, ఎట్లాంటి అడల్ట్రేషన్స్, డైల్యూషన్స్ ఏమీ లేకుండా. ఆ, మీరు ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చు. అండ్ ల్యాబ్ టెస్టింగ్, ల్యాబ్ రిపోర్ట్తో పాటు ఉంటుంది. మన దగ్గర పెరుగు, వెన్న, క్రీము, ఆ, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్అవుట్ చేసుకోండి, టేస్ట్ చేసి చూడండి. డిఫరెన్స్ మీ పాత మిల్క్తో కంపేర్ చేసి చూడండి. ఒకవేళ టేస్ట్, స్మెల్ మీకు నచ్చితేనే you can purchase next time. ఇంకోసారి ఇక్కడ వచ్చి తీసుకోవడానికి ట్రై చేయండి.
మన దగ్గర కాన్సెప్ట్ ఏంది అసలు ఇది ఏర్పాటు చేయడానికి?
ఇది యాక్చువల్లీ గోకులం న్యాచురల్స్ అని పేరు పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, శ్రీకృష్ణుడి యొక్క గోకులం ఎంత స్వచ్ఛంగా ఉంటుందో మన పాలలో ప్యూరిటీ, ఘీలో ప్యూరిటీ కానీ అన్నిట్లో అంతే ప్యూర్గా ఉండాలి. అదే సేమ్ ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయడం కోసమే ఈ ట్రాన్స్ గోకులం న్యాచురల్స్ అనే థీమ్తో వస్తున్నాం అనమాట. మన స్టోర్లో మీరు ఆ, కృష్ణుడి థీమ్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు. సో అది.
మీ కాంటాక్ట్ నెంబర్ ఏంటి?
ఎస్, మీకు డిస్ప్లే కింద నెంబర్ చూ చూసుకోవచ్చు మీరు. ఆ డిస్ప్లే నెంబర్స్కి మీరు ఒకసారి గెట్ బ్యాక్ అవ్వండి, హాయ్ అండ్ టెక్స్ట్ చేయండి, మీ లొకేషన్ పెట్టండి. అక్కడ మేము ఒక free samples, milk and curd samples ఇస్తాము. ఒకవేళ నచ్చితేనే నెక్స్ట్ టైం ఒకసారి ఇక్కడికి వచ్చి పర్చేస్ చేయండి. Curd and milk hundred percent మా గ్యారంటీ. ఒకసారి తీసుకున్నారంటే రెండోసారి కంపల్సరీగా వస్తారు. ఎందరికో అవకాశాలు ఇచ్చారు, ఎన్నో మిల్క్స్ చేంజ్ చేశారు, పౌడర్స్కి కెమికల్స్ అన్నీ తాగారు. ఇది కూడా ఒకసారి టేస్ట్ చేసి చూడండి. ఒకవేళ if you feel better then అప్పుడు మీరు దీన్ని ఇంకోసారి తీసుకోవడానికి చూడవచ్చు అనమాట. Hundred percent pure for sure.